మెంతా తుఫాన్ కారణంగా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాలైన గంగపట్నం, పల్లెపాలెం, రాముడుపాలెం, మైపాడు ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇందుకూరుపేట మండలం వైఎస్ఆర్సీపీ ఎస్టీసీల అధ్యక్షులు ఎందేటి సురేంద్ర గ్రామాల్లో పర్యటించి తుఫాను ప్రభావంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారితో మాట్లాడి తుఫాన్ తగ్గే వరకు బయటకు రాకూడదని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా తమకు తెలియజేయాలని కోరారు. అనంతరం స్థానిక వీఆర్ఓతో మాట్లాడి వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు.
ఆ, ఎండ కాస్తేనే పోండి. మీకు మూడు మూడు పూట్ల అన్నం పెడతారు, బ్రహ్మాండంగా చూసుకుంటది గవర్నమెంట్. మీరు ఇక్కడ ఉంటేనే మూడు వేల రూపాయల డబ్బులు, ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తుంది. ఇంటికాడ ఉంటే ఇదు. అది
ఏం సంబంధం మాకు.
నేను ఫోన్ చేశాను కదా, నేను ఎందేటి సురేంద్ర గిరిజన నాయకుడిని. అదే ఎందేటి సురేంద్ర గిరిజన నాయకుడిని నేను ఫోన్ చేశాను కదా. ఆ, ఇప్పుడు వీళ్ళు మా వాళ్ళని ఇక్కడ పల్లిపాలెం దగ్గర, అదే గంగపట్నం సునాలయం ఉంది కదా, అక్కడ లేదు అది పునరావాస కేంద్రం. పల్లిపాలెం ఒకటి ఆ, ఆ, మండపం ఉంది. ఆ, ఉమ్. సరే సరే, భోజనాలు ఏర్పాటు అయ్యిందా? భోజనాలు భోజనాలు రెడీ అయినాయా అని చెప్తాను. ఆ రోజు మేము ఇప్పటికే వస్తున్నాం మా మండపం దగ్గర. ఆ, ఆ, సరే. మీ- ఆ, చెప్పబడలేదు, మీరు ఇక్కడికి వస్తే నేను మాట్లాడతాను.
హర హర మహాదేవ్, ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు వేలాది మంది మహిళా భక్తులతో శోభాయాత్ర కార్యక్రమం. ఆరు గంటలకు హరిద్వార్ అర్చకులచే కాశీ, గయా, ప్రయాగ్ ఘాట్ ని తలపించేలా పవిత్ర గంగా హారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర స్వర్ణాల చెరువులో శివకృతి కార్యక్రమం. నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఉన్న గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తజనులందరూ ఇంతటి మహోత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural M L A.
Please subscribe S S News A P.